నమస్కారం, Traditional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ కరివేపాకు పచ్చడి చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. కరివేపాకు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకులు, మినపప్పు, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిపప్పు, జీలకర్ర, ఉప్పు, నూనె. తయారు చేసుకునే విధానం: స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుందాం. ముందుగా జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇందులోనే మినప్పప్పు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు వేసుకుందాం. వీటిని బాగా కలుపుకుందాం. ఇందులోనే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. దీన్ని బాగా వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకుందాం. ఇవి బాగా వేగాయండి. ఇందులోనే కరివేపాకు వేసి వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు, వెల్లుల్లిపాయలు మొత్తం బాగా వేగాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని రోట్లో వేసుకొని పచ్చడి చేసుకుందాం. వేయించుకున్నవన్నీ రోట్లో వేసుకొని చట్నీ చేసేసుకుందాం. ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. అలాగే కాస్త ఉప్పు వేసుకుందాం. కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చూస్తుంటేనే ఇలా ఉంటే తింటే ఇంకెలా ఉంటుందో ఇది టేస్ట్ చేసి మీకు చెప్తాను.
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చింతపండు, ఎండుమిర్చి, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అందులో పప్పులు తగులుతున్నాయి. పచ్చిపప్పు, మినపప్పు వేయించుకున్నాం కదా, ఆ పప్పులు తింటుంటే తగులుతుంటే చాలా అసలు కమ్మగా ఉంది చట్నీ. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్కారం.